హాయ్ అందరికీ, welcome to our channel. Our channel name వచ్చేసి పుష్ప వావ్స్ వ్లాగ్స్. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే, మన వీడియోస్ బాగున్నట్లయితే మీకు ఒక చిన్న లైక్, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక చిన్న మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ వచ్చేసి అయితే మా పాప కోసం అయితే లెహంగా అయితే స్టిచ్ చేస్తున్నా. ఈ లెహంగా వచ్చేసి త్రీ మీటర్స్ అయితే ఉంది. ఇది నేను క్లాత్ అయితే తీసుకొని చాలా రోజులు అవుతుంది. ఇది స్పెషల్గా ఏంటంటే నేను లైనింగ్ అయితే కింద అయితే నేను హాఫ్ సారీ పెట్టుకోట అయితే నేను వాడుతున్నా. ఇక్కడ వచ్చేసి హాఫ్ సారీ పెట్టుకోట ఎందుకు వాడుతున్నా అంటే, నేను stitching నేర్చుకునేటప్పుడు మేడం అయితే హాఫ్ సారీ పెట్టుకోట అయితే stitching చేయించింది. అప్పుడైతే నేను సారీ పెట్టుకోట్టు క్లాత్ లేకుండా ఓన్లీ లైనింగ్ క్లాత్ తోటి అయితే నేను స్టిచ్ చేశాను ఈ లంగా అయితే నా సైజుకు. ఇక్కడ వచ్చేసి పాప సైజు నడుము చిన్నగా ఉంటుంది కదా వాళ్ళది, మన నడుము సైజు కొంచెం పెద్దది కదా, ఆ నడుము సైజుకు అడ్జస్ట్ చేస్తూ అదే లంగాని సేమ్గా ఫిల్స్ పెట్టాను మెయిన్ లంగాకి. ఇంకా సారీ పెట్టుకోట్ లంగా కొంచెం నడుము సైజు పెద్దగా ఉంది కాబట్టి దానికి కూడా చిన్న చిన్న ఫిల్స్ పెట్టి అయితే ఈ లంగాకైతే అడ్జస్ట్ చేశాను. మీకు ఎవరికైనా యూజ్ అయితే మన దగ్గర అయితే చాలా ప్రతి ఒక్క సారీ పైకి అయితే తెచ్చుకొనే ఉంటాం కదా, ఇది కూడా లైనింగ్ కిందికి అన్నట్టు అది కొత్తదే అన్నమాట. నేను స్టిచ్ చేశానంటే అలానే పెట్టాను, మనం వాడిన ఎక్కువ రోజులు ఉండదు లంగా కింద అనేసి సారీ పెట్టుకోట అయితే ఇలా పాపకి అయితే లెహంగాకి అయితే అటాచ్ అయితే చేశాను. చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఇప్పుడు మనము త్రీ మీటర్స్ లంగాకైతే త్రీ మీటర్స్ లైనింగ్ అయితే కావాలి, అలా లేదన్నమాట. నేను టూ మీటర్స్లోనే లెహంగా కుట్టాను కాబట్టి టూ మీటర్స్లోనే మెయిన్ లంగాకైతే అడ్జస్ట్ అయిపోయింది. అలానే ఆ బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను. ఇక్కడ వచ్చేసి అయితే palakura pesara Pappu అయితే చేస్తున్నాను. ప్రాసెస్ వచ్చేసి మీకు కూడా చూపిస్తాను. మనం పెసరపప్పును అయితే హాఫ్ అన్ అవర్ అయితే కడిగి నానబెట్టుకోవాలి. దాంట్లోనే కొద్దిగా వాటరు, ఆయిల్, పసుపు వేసేసి మెత్తగా అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మనం వచ్చేసి పాలకూరల్లోకి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి, మనకు కారం ఎంత తింటామో అంత తగినన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇక్కడ వచ్చేసి అలానే కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా నీట్గా కడిగి అయితే వేసేసుకోండి. రోళ్ళు ఉంటే రోట్లో కూడా కచ్చా పచ్చగా అయితే దంచుకోవచ్చు. నేనైతే కొంచెం రోళ్ళు ఉంది కానీ ఇంకా తొందరగా అవుతుంది అన్నట్టు మిక్సీలోనే అయితే ఇదిగో కచ్చా పచ్చగా అయితే నేనైతే దంచుకున్నాను. ఇంకా పెసరపప్పు అయితే మెత్తగా అయితే ఉడికేసింది. ఆ ఉడికిన పెసరపప్పులో మనం నూరుకున్న మిశ్రమం అయితే వేయాలి. అది వేసిన తర్వాత పాలకూర కూడా కడిగి నీట్గా సన్నగా తరిమి పెట్టుకున్నాను. పాలకూర వేసేసుకొని నీట్గా అయితే కలపాలి. ఇదో ఐదు పది నిమిషాలు అయితే మెత్తగా ఉడకబెట్టుకున్నాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మనం వచ్చేసి మనకైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా కందిపప్పు కన్నా పెసరపప్పు తింటే వంటికి సలువ అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను పెసరపప్పు అయితే వేసాను. చాలా టేస్ట్ ఉంది ఇది. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఇంకా నేను ట్రై చేసినంటే మీ దగ్గర షేర్ చేసుకోకుండా ఉంటానా చెప్పండి. నేను అందుకు మీరు కూడా ఇంత టేస్ట్గా ట్రై చేయాలనేసి ఇది మీ దగ్గర అయితే షేర్ చేసుకుంటున్నా.
పసుపు వచ్చేసి కలర్ అంత కనబడట్లేదు. ఇక్కడ వచ్చేసి పోపు వేసేసుకుంటున్నా. పోపులోకి వచ్చేసి ఆయిల్ వేసేసుకోవాలి కొద్దిగా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు అయితే వేసేసుకున్నా. ఇది వేగిన తర్వాత ఒక ఆనియన్ కరివేపాకు వేసుకున్నా ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు కూడా మెత్తగా ఉడికిన తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది ఇంగువ ఇష్టపడేటోళ్ళు. ఇక్కడ వచ్చేసి పసుపు కలర్ అంత కనబడట్లేదు కదా, అన్నీ కొద్దిగా పసుపు అయితే ఇందులో నేను పోపులో అయితే వేసేస్తున్నా. ఇది బ్రౌన్ కలర్ ఆనియన్ అయితే వచ్చేసరి సాల్ట్ చెప్పడం మర్చిపోయినా అనుకుంటారా, అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నదంట సాల్ట్. సాల్ట్ కూడా నేను ఆల్రెడీ తగినంత సాల్ట్ నేను మిక్సీ పట్టుకునేటప్పుడే ఆ కరివేపాకు కొత్తిమీర మిక్సీ పట్టుకున్నప్పుడు అయితే వేసేసాను. మీరు కూడా తగినంత మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటేనే పచ్చిమిరపకాయలలో బాగుంటుంది అన్నమాట. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేసి ఉంటే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్, మన ఛానల్ సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్.